భారత స్టార్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా రెండు వేల ఇరవై నాలుగు ఐసీసీ పురుషుల test cricketer of the year అవార్డుకు nominate అయ్యాడు. భారత జట్టు నాలుగవ టెస్టు మ్యాచ్ ఓడిపోయి పుట్టెడు దుఃఖంలో ఉంటే ఈ క్రమంలో బుమ్రా ఇచ్చిన ఈ శుభవార్త భారత జట్టులోనే కాదు, భారత జట్టు అభిమానుల్లో కూడా ఒకంత ఒకంత ఉత్సాహాన్ని అయితే ఇచ్చింది. అతనితో పాటు శ్రీలంక ఆల్రౌండర్ కమిందు మెండిస్, ఇంగ్లాండ్ ఆటగాళ్లు జో రూట్, హ్యారీ బ్రూక్స్ కూడా ఈ ప్రతిష్టాత్మకమైన గౌరవానికి నామినేట్ అయ్యారు. వెన్ను శస్త్రచికిత్స తర్వాత రెండు వేల ఇరవై మూడులో దక్షిణాఫ్రికాతో జరిగిన సెంచూరియన్ టెస్ట్ ఆడాడు. బుమ్రా రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు టెస్టుల్లో డెబ్బై ఒక్క వికెట్లు తీశాడు. భారత్ తరఫున ఒక క్యాలెండర్ ఇయర్లో డెబ్బై ఒక్క వికెట్లు సాధించిన ఐదవ బౌలర్గా నిలిచాడు. కపిల్ దేవ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో పద్దెనిమిది మ్యాచ్ల్లో డెబ్బై ఐదు వికెట్లు తీగా ఆస్ట్రేలియాలో జరుగుతున్న బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో బుమ్రా పన్నెండు పాయింట్ ఎనిమిది సగటుతో ముప్పై వికెట్లతో వికెట్ టేకర్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నాడనమాట. బుమ్రా రెండు వందల టెస్ట్ వికెట్లు కూడా పూర్తి చేశాడు. ఈ ఘనత సాధించిన అత్యంత వేగంగా భారత పేసర్ నిలిచాడు. జస్ప్రీత్ విశాఖపట్నంలో ఇంగ్లాండ్పై ఆరు వికెట్లు తీగా అలాగే కెప్టెన్గా వ్యవహరించి పర్త్లో రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ విజయాన్ని అందించాడు. భారత్ తొలి ఇన్నింగ్స్లో నూట యాభై పరుగులకు ఆల్అౌట్ అయిన తర్వాత బుమ్రా ఐదు వికెట్లు తీసి ఆసీస్ వెన్ను విరిచాడు. ఇక కంగారులను నూట నాలుగు పరుగులకు ఆల్అౌట్ చేసిన చేసింది భారత్. ఆస్ట్రేలియా నాలుగో ఇన్నింగ్స్లో ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల ఛేదనలో గనక మనం చూసుకున్నట్టయితే బుమ్రా ఒక బుమ్రా ఇంకొక పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. అదేంటి అంటే ఛేదనలో మరొక మూడు వికెట్లు తీసి భారత్కు చిరస్మరణీయమైన విజయాన్ని ఇచ్చారు. బుమ్రా తన మొదటి టెస్ట్ మ్యాచ్ను రెండు వేల పద్దెనిమిదిలో ఆడాడు. అది కూడా సౌత్ ఆఫ్రికాపై. తన మొదటి వన్డేను ఆస్ట్రేలియాపై రెండు వేల పదహారులో ఆడాడు. ఈ విధంగా చూసుకున్నట్టయితే ఈ అవార్డుకు పర్ఫెక్ట్ ఎవరైనా ఉన్నారంటే అది బుమ్రానే.